ఏం పర్లేదు, అన్ని అలవాటు అయిపోయినాయి కాబట్టి మనం పిచ్చ లైట్ తీసుకోవాలని. ఎందుకంటే నాకు ఒక లవర్ ఉన్నాడు కదా, తెలుసా మీకు? నాకు ఒక లవర్ ఉన్నాడు అని చెప్పి ఆడ ఆయనది పెద్ద సినిమా ఇంకా అయిపోలేదు, ఈడ చిన్న సినిమా ఉంది కదా, చిన్న సినిమా ఫోన్ చేస్తుందని ఇంకా అనుకోలేడేమో.
గింత సబ్బు.
కామెంట్లలో నన్ను ఎంత తిట్టుకున్నా నాకు అలవాటు అయిపోయింది. ఏమైనా తిట్టుకోండి, లంచ్ అన్నీ వేసుకుంటున్నారు కదా, ఏమైనా తిట్టుకోండి. ఓహో, అంటే నాకు ఫీవర్ వచ్చి టూ డేస్ అయిపోయిన తర్వాత బస్ ఎక్కొచ్చా అట్లానా?
అయ్యో బ్రేకప్ వీడియో వద్దు, ఫిక్స్ అయినా నాకు అవసరం లేదు.
అంటే ఇన్ని రోజులు నా మనసులో ఒకటి ఉండే అనమాట, ఏం లేదు మా వాడు రిటర్న్ వస్తాడు, మా వాడు లేకపోతే నేను ఉండలేను అన్నీ ఉండే. కానీ ఇక్కడ నుంచి అవన్నీ ఏం లేదు, మొదలేదు బ్రేకప్ చెప్తే చెప్పి అంటున్నా.
నేను నువ్వు కావాలనుకున్నప్పుడు నా దగ్గర వచ్చున్నావు ఏంది?
ఎందుకు ఉండాలి చెప్పా? ఏ రీజన్తో నీ దగ్గర ఉండాలి నేను?
మరి నేను ఇప్పుడు ఎందుకు ఉండాలి చెప్పవా? నువ్వు కావాలనుకున్నప్పుడు
నాకు జ్వరం వచ్చిందంటేనే వస్తలేవు సుల్లిగాడు నువ్వు, మొన్నట్లకనే సేమ్ రిపీట్ చేస్తున్నావు. ఇప్పుడు నేను చచ్చిపోయే సిచ్యువేషన్ ఉన్నా అంటే కూడా నువ్వు రావు రేపు.
నాలోనే చాలానే ఊహించుకున్నానే ఏవేవో.
గొడ్డల కారు బిడ్డల కారు అన్నావు అనుకో, ముఖం మీద అంతా వచ్చి
అవు అంట పిత్తావా ఏమన్నా వచ్చిడా?
ఇంట్లో కూర్చుండే పెట్టరు. వస్తున్నా
మరి అప్పలోపు ఏమన్నా వాళ్ళ ఇంట్లో ఫోన్లు చేసి ఏమన్నా ఏమన్నా అయితే
చటాపట్ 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 చెంపల దగ్గర పడతాయి రాగా, అప్పుడు సెట్ అవుతుంది.
ఎందుకు కొడతావు బ్రో? నువ్వెవరివి నన్ను కొట్టడానికి? ఆల్రెడీ మా ఇంట్లో నన్ను సంబంధాలు చూస్తున్నా, నేను వేరే నన్ను పెళ్లి చేసుకుంటున్నా, అదే మాట చెప్దామని చెప్పి నీతో మాట్లాడుతున్నా అంతే.
నువ్వు చూడు.
అరే మొన్న ఫోన్ చేసిండే వీడియోలో అమ్మాయిని తీసుకొస్తా అని చెప్పి నీకు గుద్దులు ఉంటే నిజంగా ఇప్పుడుకైనా నా ముంగడికి ఒక అమ్మాయిని తీసుకొని రా అంటున్నా నేను కూడా.
అరే ఇవన్నీ ఎందుకు రా, వచ్చాక మాట్లాడుకుందాం.
ఏం ఏం మాట్లాడేది లేదు, సీదా బ్రేకప్ వీడియోని అంతే. Hi hello guys, welcome back to our channel Gully Poris.
ఇది చాలా యాక్టివ్గా చెప్తున్నావు ఏంది?
అంటే జ్వరం అన్ని అలవాటు అయిపోయినాయి అనమాట మనకి.
ఇంకా అట్లనే ఉంది గైస్. ఇంకా మళ్ళీ రేపు వెళ్ళాలి గైస్.
ఉంది, ఏం పర్లేదు, అన్ని అలవాటు అయిపోయినాయి కాబట్టి మనం పిచ్చ లైట్ తీసుకోవాలని. ఎందుకంటే నాకు ఒక లవర్ ఉన్నాడు కదా, తెలుసా మీకు? నాకు ఒక లవర్ ఉన్నాడు అని చెప్పి సాయి సాయి నా లవరే, ఎందుకు అబద్ధం చెప్పాలి కానీ నా లవరే. ఆ లవర్కి మేము ఫోన్ చేయాలనుకుంటున్నాం, ఎందుకంటే మొన్న పికి పికి పెద్దన్న ఏమో మాట్లాడిండు కదా, ఆ పిల్లుంటే నాకు ఫోన్ చేయకండి, ఆ పిల్ల టార్చర్ చూపిస్తుంది, అది చూపిస్తుంది, మూట చూపిస్తుంది అన్నాడు కదా. ఇప్పుడు ఆయన ఏం పీకుతున్నాడు వైజాగ్లో అని మనం తెలుసుకోబోతున్నాం అనమాట ఈరోజు.
ఇప్పుడు ఏం
మన వీడియోలో
నేను వస్తానా ఇంకా రాలేడు అని చెప్పేసి ఈరోజు.
ఈరోజు మన వీడియోలో మనం కొత్త వీడియో చేస్తున్నాం. ఈరోజు ఆయన గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆయన కాల్ చేస్తున్నాం ఇప్పుడు. ఆయన
ఏ నా మొడ్డలో నాకు నవ్వు వస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు?
ఎందుకు
తిడుతున్నావా పొగుడుతున్నావా అర్థమైతలే నాకు.
అంటే తనకి చాలా బిజీ షెడ్యూల్స్ ఉంటాయి. లైక్ ఆయన వెబ్ సిరీస్ ఏదో సినిమా చేస్తున్నట్టున్నాడు, పెద్ద సినిమా ఆ వైజాగ్లో. అందుకోసం ఇక్కడ చిన్న సినిమా ఉందని చెప్పి కొంచెం గుర్తు చేద్దాం ఒకసారి. జ్యోతి లాక్ the బేట ఒకసారి.
ఏమంటావే ఇక వన్ తిందామని రిషి చేపల కూర నేను గైస్ కింద తిందామని ప్లేట్లో పెట్టుకున్న లోపు ఒకసారి పని ఉంది నీతో అని యాక్టివ్గా వచ్చింది.
అయ్యి
ఏందో షార్ట్ వీడియో లేకపోతే మన యాడ్ ఉందేమో అని వచ్చిన, కానీ వీడియో కొడుతున్నా నాకు ఇంత సబ్బు
ఆడ ఆయనది పెద్ద సినిమా ఇంకా అయిపోలేదు, ఈడ చిన్న సినిమా ఉంది కదా, చిన్న సినిమా ఫోన్ చేస్తుందని ఇంకా అనుకోలేడేమో. ఒకసారి మనం చిన్న సినిమా నుంచి కాల్ చేసి మీ బిజీ షెడ్యూల్స్ ఏమైనా ఉన్నాయో కనుక్కుందాం. ఎందుకంటే మొన్న అగ్రిమెంట్ ఇచ్చింది కదా, వచ్చేస్తా ఆ పిల్లని జాగ్రత్త చూసుకోండి అని చెప్పి.
కంట్లో బిజీ వస్తుంది పాపం.
అయ్యో ఆయన బిజీ ఉంటాడా? లాస్ట్ టైం ఫోన్ చేయొద్దా? మళ్ళీ ఆడు మేకప్ టచ్ అప్ అన్నీ ఉంటాయి ఆయనకి, తెలియదు మీకు. ఆగు ఫోన్ చేద్దాం. కామెంట్లలో నన్ను ఎంత తిట్టుకున్నా నాకు అలవాటు అయిపోయింది. ఏమైనా తిట్టుకోండి, లంచ్ అన్నీ వేసుకుంటున్నారు కదా, ఏమైనా తిట్టుకోండి, నాకేమనిపించదు. అమ్మో సార్ కాల్ చేస్తారు, మాట్లాడదామా వద్దా? ఆమా
ఏ మాట్లాడతాను phone చేసి.
Hello hello
Hello mister Sai official గారు,
యాస్
మీ బిజీ షెడ్యూల్స్ ఏమైనా ఉన్నాయా అండి?
చెప్పండి ఏందో.
అదే ఈ పెద్ద సినిమా అక్కడ అయిపోయిందో లేదో, చిన్న సినిమా ఇక్కడ ఉందని చెప్పి ఫోన్ చేశాం.
పెద్ద?
అక్కడ మీకు పెద్ద సినిమా నడుస్తుంది కదా, ఇక్కడ చిన్న సినిమా ఉంది కదా, మీకు గుర్తుందో లేదో అని చెప్పి ఫోన్ చేశామన్నమాట.
అవును. ఓకే చెప్పండి.
అంటే మీరు నిజంగానే సినిమా చేస్తున్నారా?
అవును చెప్పండి.
అయ్యో అవునంట, నిజమంట. అదే మొన్న పీకి పీకి ఏమో మాట్లాడారంట కదా మీరు, వచ్చేస్తాను ఆ పిల్లని మంచిగా చూసుకోండి అనేసి.
అవును.
మరి ఏంది చాలా రోజులు అయిపోయింది ఇంకా గుర్తు రాలేదా ఇల్లు అనేసి?
రాదు గుర్తు.
ఓహో, మరి ఎందుకు అంత మాటలు మాట్లాడినా వచ్చేస్తాక ఆ పిల్లని పక్క నుండి మాట్లాడకమను, ఎందుకు అక్క ఆ పిల్లని పక్కన పెట్టుకొని మాట్లాడుతున్నావు అన్నావు? మరి
అవునన్నా
ఎందుకు వస్తా మంచిగా చూసుకో ఆ పిల్లని అక్క, వచ్చేస్తా ఇప్పుడు బస్సు ఎక్కుతా సాయంత్రం అన్నావు.
ఎక్కుతున్నా ఇప్పుడు.
ఓహో, అంటే నాకు ఫీవర్ వచ్చి టూ డేస్ అయిపోయిన తర్వాత బస్సు ఎక్కొచ్చా అట్లానా? సాయి గారు అదే అడుగుతున్నాను సాయి గారు మీకు.
అంతే అంతే కరెక్టే.
బా
రే ఏమైంది రా వస్తా అన్నావు. ఈ పిల్ల ఈ పిల్ల ఫీ
నాక నేను ఆ రోజు బై మిస్టేక్ లా నిన్న పెట్టుకోక ఇలా పెట్టుకున్నా.
ఓహో, ఇది కొంచెం యాక్టింగ్ లేదంటే ఇంకేమన్నానా?
నీకు ఏదనిపిస్తుంది?
చెప్పండి, పర్లేదు, మేము వినడానికే ఉన్నాం మీ మాటలు, మీకోసం వెయిట్ చేయడానికి, మీ గురించి ఆలోచించడానికి, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి తెలుసుకోవడానికి.
అమ్మా వద్దులే అమ్మా ప్లీజ్, ఇగో యాక్టింగ్ ఇవి నా దగ్గర వద్దు,
ఆ పిల్ల ఏమేమో
మీరు మీ
ఆలోచించు
మాట్లాడుతుందిరా.
మీరు యాక్టింగ్ దెంగకండి, ఎవరితో ఏం మాట్లాడుతారో చూసి మాట్లాడండి, అర్థమవుతుందా?
హలో హలో సాయి, ఈ పిల్ల ఏదేదో
చెప్పక్క.
సర్ వింటావా నీకు సర్ అని విలువ?
మాట్లాడుతుంది.
ఏమైనా అట్లనే మాట్లాడుతుందా నా పిల్లలు? అర్థమైంది.
అయ్యో బ్రేకప్ వీడియో వద్దు, ఫిక్స్ అయినా నాకు అవసరం లేదు.
అంటే ఇన్ని రోజులు నా మనసులో ఒకటి ఉండే అనమాట, ఏం లేదు మా వాడు రిటర్న్ వస్తాడు, మా వాడు లేకపోతే నేను ఉండలేను అన్నీ ఉండే. కానీ ఇక్కడ నుంచి అవన్నీ ఏం లేదు, మొదలు బ్రేకప్ చెప్తే చెప్పి తెంగమంటున్నా అంతేరా. ఇన్నవా?
సరే నీకు
నువ్వు చెప్పాలనుకుంటే చెప్పేయచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. ఇద్దరం వీడియో కూడా కూర్చుదాం. నాకు సనకి ఇట్లా అయింది, అందుకోసం మేము విడిపోతున్నాం. నేను ఇంకో నేను ఏమైనా చేసుకుంటా, ఆ పిల్ల కూడా ఏమైనా చేసుకుంటా, ఆ పిల్ల కామెంట్లు పెట్టకండి అని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు.
నేను నేను నేనేం చెప్తా, నాకేమో అవసరం. నువ్వు నువ్వంటున్నావు, నేను అడగలేదే బ్రేకప్ వీడియో.
అంటే ఇప్పుడు నేను కాదనుకుని నువ్వు వైజాగ్లో ఉంటున్నావు కదా అట్లా అనేసి.
నేను నేను నువ్వు కావాలనుకున్నప్పుడు నా దగ్గర వచ్చున్నావు ఏంది?
ఎందుకు ఉండాలి చెప్పా? ఏ రీజన్తో నీ దగ్గర ఉండాలి నేను?
మరి నేను ఇప్పుడు ఎందుకు ఉండాలి చెప్పవా? నువ్వు కావాలనుకున్నప్పుడు
నాకు జ్వరం వచ్చిందంటేనే వస్తలేవు సుల్లిగాడు నువ్వు, మొన్నట్లకనే సేమ్ రిపీట్ చేస్తున్నావు. ఇప్పుడు నేను చచ్చిపోయే సిచ్యువేషన్ ఉన్నా అంటే కూడా నువ్వు రావు, రేపు
నాలోనే చాలానే ఊహించుకున్నానే ఏవేవో.
ఇప్పటికి బస్ బుక్ అయిందని చెప్తావు నువ్వు.
అరే ఆ పిల్ల రెండు రోజులు అవుతుందిరా సరిగ్గా ఫుడ్ తినక.
నువ్వు నన్ను అద్దనుకున్నావు అంటే నేను రాను, ఇది నిజం
అరే సాయి, ఆ పిల్ల ఆ పిల్ల మొన్న టాబ్లెట్లు ఇస్తే ఈ రోజు వరకు ఒక స్లీట్ కూడా ఓపెన్ చేయలే.
చెప్పక్క. సరే అని ఆ పిల్ల రవి అని పెళ్ళికి వస్తుంది ఎల్లుండి.
తెలీదురా నాకు. ఎందుకు ఆ పిల్ల వస్తానురా?
ఎందుకో మేము వస్తే మీరు రారా చెప్పండి, పర్లేదు, మేము కాంప్రమైజ్ అయిపోయి ఇంట్లో ఉంటాం.
అంటే నువ్వు వస్తే నీకన్నా ముందే పోయాడు ఉంటా అని.
ఓహో, ఇటువంటి మాటలు నా దగ్గర మాట్లాడినావు అనుకో, నువ్వు వైజాగ్లో ఉంటే గంట సేపట్లో వస్తాను నేను వైజాగ్కి, అర్థమైందా? నా దగ్గర నాటకాలు దెంగకు, మంచిగా మాట్లాడుతున్నా అని చెప్పి.
నువ్వు ఎక్కి నువ్వు ఆడ ఎయిర్పోర్ట్ పోయేలోపు నేను రిటర్న్ వస్తా.
అవునా? ఫస్ట్ నీ మొడ్డల గారు మంచిగా చేయించుకో.
మాటలు మంచిగా రాను, అడ్డం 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 మాట్లాడినా అనుకో,
నువ్వు మంచి ఎవరా అని నువ్వు అడ్డమడ్డం ఎవరితో మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడు ఒకటి, మేము మాట్లాడుతూ ఒకటా?
ముడ్డల కారు బిడ్డల కారు అన్నావు అనుకో, ముఖం మీద దంతా వచ్చి.
అవంట పీక్తావా ఏమన్నా వచ్చిడా?
తిరిగినావు కదా అలా.
ఎవ్వరు తిరగలేరు నీ ఎర్రి పుక్కార్లా, రెండు సార్లు మూడు సార్లు ఏమో ఎక్కినా అంతే.
అరే అరే సాయి,
చెప్పక్క.
రవిగాడి పెళ్ళి ఉంది, ఏంది మనం ప్లాన్స్ చేసుకోవాలి. నువ్వు ఆడు ఉన్నావు, ఈ పిల్ల టాబ్లెట్లు వేసుకుంటలే, ఏం వేసుకుంటలే,
వస్తున్నా అక్క, ఇగో ఇంకో గంట అయితే నేను స్టార్ట్ అయిపోతా అంతే.
ఈ పిల్ల చూస్తే ఇట్లా ఉంది కానీ ఏ ఆగుతా తింటలేదు సరిగ్గా, చిరాకు తెంపిస్తుంది.
ఇగో
ఎన్నిసార్లు చెప్పినా ఇది తింటలేదు, మాకు మాకేమో ఏం చెప్పాలో అర్థమవుతలేదు, ఏం చేయమంటావు చెప్పు.
ఏం చేయకుర్రి, ఇంట్లో కూర్చుండే పెట్టరు. వస్తున్నా.
మరి అప్పలోపు ఏమన్నా వాళ్ళ ఇంట్లో ఫోన్లు చేసి ఏమన్నా ఏమన్నా అయితే
చటాపట్ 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 చెంపల దగ్గర పడతాయి రాగా, అప్పుడు సెట్ అవుతుంది.
ఎందుకు కొడతావు బ్రో? నువ్వెవరివి నన్ను కొట్టడానికి? ఆల్రెడీ మా ఇంట్లో నన్ను సంబంధాలు చూస్తున్నా, నేను వేరే నన్ను పెళ్లి చేసుకుంటున్నా, అదే మాట చెప్దామని చెప్పి నీతో మాట్లాడుతున్నా అంతే.
నువ్వు చూడు, పెళ్లి వేరే వాళ్ళతో చేసుకుంటావు, ఉండు నాతోనే ఉంటావులే.
నీతో పిచ్చా పెళ్లి వేరే చేసుకోరు వీడితో ఉండమంటాడు మెంటలా మీ తమ్ముడు గాడికి?
పిచ్చి లేపినావు కదా.
లేదంటే వైజాగ్లో ఉండి అలవాటు అయిపోయింది అన్ని మాటలు.
అది అంతే, అది అంతే.
నిజంగానే నువ్వు చూడు, నేను పెళ్లి చేసుకోకపోతే చూడు సుల్లియాడి నీ నేను లవ్ చేసిన
నేను చెప్పేది కూడా నిజమే, పెళ్ళే వేరే వాళ్ళతోని, ఉండు నాతోనే
నేను లవ్ చేసి పొద్దున వచ్చింది
ఆగు, వద్దు
ఉంటావు.
రా, పొద్దునుండి అంటుంది నేను లవ్ చేసి నా లైఫ్ మొడ్డ గుడిసింది, మీ తమ్ముడు మీ తమ్ముడు ఏం చేసినా మాకు చెప్తలేరు, మీ తమ్ముడు కాబట్టి సపోర్ట్ చేస్తున్నావు, ఒట్టేయు మీ తమ్ముడి మీద ఒట్టేయి, మీ అమ్మ మీద ఒట్టేయని మమ్మల్ని సావ తెంగుతుందిరా.
వద్దు. ఏ కాలంలో అయితే ఆ కేటీఎం ఎక్కినానో శని మొత్తం నా చుట్టే చుట్టుకుంది.
మనమే కొనిచ్చడమే అది
చేసిన తప్పది ప్రేమ, నిన్ను నేను నమ్మడమా, నా చావు.
ఆ కేటీఎం కాదు, ఫస్ట్ నన్ను వేసుకొని తిరిగిండు కదా ఆ కేటీఎం అంటున్నా.
అట్లా. అరే ఏందిరా ఎప్పుడు వస్తున్నావురా? జోక్ జోక్గా సీరియస్గా అడుగుతున్నా నిన్న.
అక్క నేను సీరియస్ చెప్తున్నా, వస్తున్నా, ఇంకో వన్ అవర్ లో స్టార్ట్ అయిపోతా. నమ్మకపోతే స్టార్ట్ అయినాక వీడియో కాల్ చేస్తా సరేనా?
నువ్వు వచ్చేలోపు నేను మా ఇంటికి పోయి మంచిగా సుందరగా రెడీ అయ్యి వస్తా. ఒక అబ్బాయి వచ్చి నన్ను చూసి ఆయనకి మేము ఫ్రూట్స్ అన్ని ఇచ్చేసి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకుంటాం. అప్పుడు మా పెళ్ళికి వచ్చి కొంచెం తినేసి
సుల్లి సుల్లి కోస్తాంది, సుల్లి కోస్తాంది, అర్థమవుతుందా?
బెదిరి
ఏమనరా నువ్వు బెదిరించేది? నువ్వు నా లవర్వా ఏమన్నా నా ఫ్రెండ్వా?
బెదిరించుడు ఉండదు.
అయ్యి అద్భుతలో
కూర్చున్న కాడికి వెళ్ళి లేపుకొచ్చేస్తా ఇంట్లోకి వెళ్ళి.
అద్భు
అద్భుతం
అదుపు అదుపు లిమిట్లో మాట్లాడమని ఏమంటారు?
మీ అదుపులో.
మీ అదుపులో మాట్లాడండి, అర్థమవుతుందా?
అదుపు లేవమ్మ, మొత్తం అదుపు తప్పింది బండి అంతా నాది.
అట్లయితే మేము కూడా తప్పుతాం చాలా మరి, ఓకేనా మీకు?
నువ్వు తప్పితే నేను తప్పాలి, మొత్తానికే తప్పాల్సి వస్తుంది నేను ఇక.
ఇప్పుడు ఈయన ఏమనుకుంటుండు, నేను ఇంత మంచిగా మాట్లాడితే ఇప్పుడు ఈయన రాగానే నాకు ముద్దు పెట్టి మంచిగా ఉన్నావా నాన్న అని చెప్పి అన్నం తినిపిస్తా అనుకుంటుండ ఏంది?
నేను పెడతామని నేను అనలేను కానీ
ఊకే ఏడుప ఊకే ఏడ్చుకుంటే వీడియోలు కొడితే కూడా నిన్ను బ్యాడ్ అవుతున్నావు, చిరాకు వస్తుంది సాయి.
నేను చెయ్యను ఆ ఏడు వీడియోలు ఇక నాకు వద్దు.
తీసేస్తా.
అయితే ఉంటాం అయితే పోతాం అంతే, నాతో కాదు ఒక చేసుడు.
ఏ వద్దు నొప్పి వస్తుంది. ఇప్పుడు ఏంది, ఎప్పుడు ఇప్పుడు ఎంత ఎప్పటిలోపు ఉంటావు? నీతో మాట్లాడాలంటే ఈ పిల్ల మా కూర్చొని మాట్లాడాలి.
నైట్ లోపు ఉంటా అంటే రెండు మూడు అవుతుంది.
ఇగో నీకు ఒక మాట చెప్పాలా, ఆయన వస్తాడు రెండు రోజులు ఉంటాడు, నా మనసు బాగాలేదు నాకు ఇట్లా అనిపిస్తుంది నేను వెళ్ళిపోతా అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోతాడు.
కూర్చొని
ఇదే జరుగుతుంది గైస్, ఫిక్స్ అయిపోయింది అంతే.
ఈసారి నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోతానంట, ఆమెకు బ్రేకప్ వీడియో అంటే ఇచ్చి అంటే వెళ్ళిపోరా.
సరే సరే.
నాకు కూడా లైఫ్ ఉంది, నా కెరియర్ నేను చూసుకోవాలి. నేను కూడా నువ్వు వదిలేసిన తర్వాత ఒక బాయ్ ఫ్రెండ్ని లెంకుకోవాలి, వాడికి నీ గురించి చెప్పాలి, అన్నీ చెప్పాలి.
ఓ మేమందరం మేము మేము
ఎన్ని ఉంటాయి మాకు.
మేము కూడా ఒక అమ్మాయిని లెంకోని నీ గురించి చెప్పాలి, ఇంత జరిగాయని చెప్పాలి.
నువ్వు అమ్మాయిని లెంకొని నా ముంగడికి నీ అరే నీకు అరే మొన్న ఫోన్ చేసిండే వీడియోలో అమ్మాయిని తీసుకొస్తా అని చెప్పి నీకు గుద్దులు ఉంటే నిజంగా ఇప్పుడుకైనా నా ముంగడికి ఒక అమ్మాయిని తీసుకొని రా అంటున్నా నేను కూడా.
నాకు అట్లా అలవాటు లేదు, నాకు అమ్మాయిలను తెచ్చు.
అదే ఛాలెంజ్ నువ్వు నాతో చెయ్యి, పది నిమిషాలు తీసుకొచ్చి పెడతా నీ ముంగట.
నువ్వు చేస్తావు,
ప్లీజ్ నువ్వు ఇగో ఇప్పుడు ఏదో ప్రేమ చూపించినట్టు మాట్లాడకు, అర్థమైందా? నీ గురించి నాకు అన్నీ తెలుసు, నాటకాలు దెంగకు నా దగ్గర.
నేను ప్రేమ చూపిస్తలేనే.
నేను కూడా ప్రేమ
సో వీళ్ళు ఇంతే పంచాయతీ పెట్టుకుంటారు గైస్. నెక్స్ట్ సాయిగడ్ బయలుదేరిందంట. రాగానే వీళ్ళ వీళ్ళిద్దరు ఏందో అడుగుతున్నారు కదా, కూర్చోబెట్టి మాట్లాడు కూర్చోబెట్టి మాట్లాడు, రాగానే కూర్చోబెట్టి మాట్లాడితే
కూర్చోబెట్టి మాట్లాడేది ఏం లేదు, సీదా ఫైటే ఈసారి ఫిక్స్ అయిపోండు.
ముఖం ముఖం బలైపోద్ది ఇట్లా తెలుసా, ఇట్లా కా
అరే ఉన్నావు బక్కగా, ఒకటే గుద్దుకి కింద పడుతావు చిత్రపురి నుంచి, అర్థమైందా?
కాకి వక్కలతో కూర్చున్నా.
దేంతో కూర్చుతాడంట అంటే
కాసుపక్కల. అరే ఇవన్నీ ఎందుకు రా, వచ్చాక మాట్లాడుకుందాం.
ఏం ఏం మాట్లాడేది లేదు, సీదా బ్రేకప్ వీడియోని అంతే.
నీకు గుద్దలు అంత
అంత ఇష్టం నీకు బ్రేకప్?
నా లైఫ్ అంతా మొట్ట ఊడిపోయిన సులియాడు, నేను లవ్ చేసినందుకు ఏం పాపం అయిందేమో నాకు.
దమ్ములేవులే.
మొత్తం నల్ల చేసినందుకే నాకు పాపం అంటుకుంది కదా, కరెక్ట్.
నీ లైఫ్ నేను నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత నేను సంతోషంగా లేను రా, డబ్బులు ఉన్నాయి అంతే.
సో గైస్ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to A channel అయితే ఆ ఛానల్ గైస్.